ఇది పచ్చి చింతకాయ, దోర చింతకాయలు ఉంటాయి కదండి పచ్చివి, వాటి నుంచి తీసిన గుజ్జు ఇది. వాటి నుంచి గుజ్జు వేరు చేసి ఉప్పేసి ఇలా మెత్తగా పేస్ట్ లాగా వేరు చేసి నిల్వ ఉంచుకుంటాం అన్నమాట. ఇది సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా నిల్వ ఉంటుందండి. మనకు కావాల్సినప్పుడల్లా కొద్ది కొద్దిగా తీసుకుని తాలింపు పెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. దీనిలో సరిపడా కారం కలుపుకోవాలి. ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు పులుపు ఇది, దీనికి కారం కలుపుకోవాలి. ఇదంతా చూడండి కలిసి ఎలా ఉందో, ఎంత పేస్ట్లా ఉందో చూసారా. దీనిలోకి మనం బెల్లం పాకం వేసుకోవాలి. అంటే సంవత్సరం అంతా నిల్వ ఉండాలి కాబట్టి పాకంలో పట్టుకోవాలి. మరీ ముదురు పాకం కాదు, అలా లేత పాకం కూడా కాదు, జస్ట్ అంటుకునేలాగా ఇలా ఇలా ఉండాలండి, ఇలా ఉండాలి. దాన్ని పూర్తిగా చల్లార్చాలి. చల్లార్చి మనకు కావాల్సినంత ఈ పచ్చళ్ళలో వేసుకుని కొంచెం ఎక్కువే పడుతుందండి, అంటే పులుపు చింతకాయ పులుపు ఎక్కువ ఉంటుంది కదా, అందుకని కారం బెల్లం కూడా ఎక్కువే పడతాయి. అలా పూర్తిగా కలిసిపోయేటట్టు కలపాలి గరిటెతోటి. చూడండి కలర్ ఎంత బాగుందో. ఇప్పుడు దీనిలో తాలింపు వేసుకోవాలి మనం. ఇంగువ, దానికోసం ఇంగువ ఫస్ట్, మినప్పప్పు, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంచెం కచ్చపచ్చగా కొట్టి వేసాను. కరివేపాకు ఇవన్నీ బాగా వేగిపోవాలి ఆయిల్లో. తాలింపు వేసి కలుపుకోవటమేనండి. అంతే, పచ్చడి రెడీ అండి. ఇది బాలింతరాళ్ళకి వేయొచ్చండి. అసలు అందరు చిన్నోళ్ళు పెద్దోళ్ళు కూడా పెరుగులో మజ్జిగలో నంచుకుంటుంటే అన్నంలో చాలా బాగుంటుంది.